Nandamuri Balakrishna ప్రధాన పాత్రలో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రం Gautamiputra Satakarni. బాలయ్య 100వ చిత్రంగా తెరకెక్కిన ఈ మూవీ ఇటీవల షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. ఇప్పటికే విడుదలైన ఈ చిత్ర టీజర్ బ్రహ్మాండమైన స్పందనను దక్కించుకోగా ఇక ట్రైలర్తో రచ్చ చేయాలని Gautamiputra Satakarni టీం భావిస్తోంది. ఈ రోజు ఉదయం 11 గంటలకు బాలయ్య క్రిష్లు కరీంనగర్లోని కోటిలింగాల ఆలయంలో పూజలు నిర్వహించి ఆ తర్వాత తిరుమల 70 mm థియేటర్లో 5 గంటలకు చిత్ర ట్రైలర్ కార్యక్రమం ప్రారంభం కానుండగా అనుకున్న సమయానికంటే సాయంత్రం 5:30 2 నిమిషాల 11 సెకండ్ల ట్రైలర్ను విడుదల చేయనున్నారు. తెలుగు రాష్ట్రాలలోని 100 థియేటర్లలో ఈ ట్రైలర్ విడుదల చేయనుండగా ఇప్పటికే ఆ థియేటర్ల లిస్ట్ కూడా ప్రకటించారు. సాయంత్రం విడుదల కాబోతున్న థియేట్రికల్ ట్రైలర్ ఎలా ఉండబోతోందని Nandamuri అభిమానులు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. అద్భుతంగా Gautamiputra Satakarni ట్రైలర్ ఉండబోతోందని తెలుస్తోంది. డైరెక్టర్ క్రిష్ ట్రైలర్ ని అద్భుతంగా తీర్చిదిద్దారట. Nandamuri అభిమానులతో పాటు సినీ ప్రియులను కూడా మెప్పించే విధంగా ఈ ట్రైలర్ ఉంటుందట. శాతవాహన చక్రవర్తి జీవిత నేపథ్యంలో తెరకెక్కిన Gautamiputra Satakarni సంక్రాంతి కానుకగా విడుదల కానుండగా ఈ మూవీలో శ్రేయా శరణ్, హేమామాలిని ముఖ్య పాత్రలు పోషించారు. చిరంతన్ భట్ అందించిన సంగీతం మూవీకి చాలా ప్లస్ అవుతుందని యూనిట్ భావిస్తోంది. Thanks for watching. Please subscribe our channel.